అందరికీ నమస్తే అండి. గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి తప్పుకున్నారు కదా, మనందరికీ తెలుసు. ఆయన ఒక ఆరు నెలల కిందట ఒక మీటింగ్ పెట్టి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజకీయాల్లో ఉండడం వలన టార్గెట్ అవుతున్నాను, నా వ్యక్తిగత వ్యాపార సంబంధమైన వ్యవహారాలకు దూరం అవుతున్నాను, సో నా ముక్కుసూటితనాన్ని నా నిజాయితీని రాజకీయాల్లో ఇబ్బంది పెడుతున్నారు, కాబట్టి నేను ఇంక రాజకీయాల్లో కొనసాగను, మళ్ళీ ఎప్పుడైనా నా విధులు బాధ్యతలు అన్నీ ముగించుకొని మళ్ళీ ఎప్పుడైనా వస్తానని చెప్పారు. మరి ఆయన రాజకీయాల్లో దూరంగా ఉన్నారా దగ్గరగా ఉన్నారా అంటే రాజకీయాల్లోనే ఉన్నారు, రాజకీయాల్లో దగ్గరగానే ఉన్నారు, తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు, పార్టీలో బ్యాక్ అండ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. గల్లా జయదేవ్ గారు రాజకీయాల నుంచి ఏమీ తప్పుకోలే, పోటీ నుంచి తప్పుకున్నారు అంతే. పోటీ నుంచి తప్పుకోవడంలో ఇది ఒక ప్లాన్, ఇది ఒక ప్లాన్ మీన్స్ ఇది ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు. ఇప్పుడు కేశినేని నాని గారు ఉన్నారు, ఆయనకు సీటు ఇవ్వరు అని అర్థమైంది. ఇవ్వరు అని అర్థమయ్యాక ఆయన పార్టీ మారిపోయాడు. మారిపోయి చంద్రబాబు గారిని లోకేష్ గారిని తిట్టి వైసీపీలో మార్కులు తెచ్చుకొని వైసీపీలో జాయిన్ అయ్యి వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయి పరువు పోగొట్టుకొని ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. గల్లా జయదేవ్ గారు ఉన్నారు, ఆయనకు పరిస్థితులు సహకరించట్లా. ఒకవైపు ఏమో వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, మరోవైపు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి అంత ఇంట్రెస్ట్ లేదు. సో అందుకు మరోవైపు పార్టీ కూడా అతనికి ఆల్టర్నేటివ్ చూస్తుంది. గుంటూరు పార్లమెంట్లో చాలామంది వేరే వాళ్ళు కొంతమంది టికెట్ అడుగుతున్నారు. అంటే ఇది ఆరు నెలల కిందటి పరిస్థితి చెప్తున్నా. సో గల్లా జయదేవ్ గారికి కూడా అర్థమైంది పరిస్థితి. సో అందుకే ఈ పరిస్థితులన్నీ తనకు అనుకూలంగా మార్చుకొని ఆ తప్పుకోవడం ఏదో ఇప్పుడు ఆయన పార్టీలోనే ఉంటూ ఎంపీగానే ఉంటూ ఆ పార్టీ అతనికి టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఆయనకు పరువు తక్కువ, ఖచ్చితంగా అది అవమానమే, అది ఆయనకి బా కరెక్ట్ కాదు, పార్టీకి కరెక్ట్ కాదు. సో అందుకు ఆయన జాగ్రత్తగా ఆలోచించి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పి ఓపెన్గా ప్రకటించి, అలా అందరూ ఏమనుకుంటారు, సో ఆయనే తప్పుకున్నారు, పార్టీ అతనికి సీట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కానీ ఆయనే తప్పుకున్నారు, ఆయనకు ఆయనే తప్పుకున్నారు అని అనుకుంటారు కదా. యాక్చువల్లీ ఆయన రాజకీయాల నుంచి తప్పుకోలేదు, పార్టీ నుంచి తప్పుకోలేదు, పార్టీలో ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. పార్టీలో గత ఎన్నికల్లో బ్యాక్ అండ్ రోల్ ఆయన కానీ, ఘట్టమనేని శేషగిరిరావు గారు కానీ ఇలా తెలుగుదేశం పార్టీలో బ్యాక్ అండ్ వర్క్ చేశారు. మీకు గుర్తుందా, గతంలో సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు, కంభంపాటి రామ్మోహన్ రావు గారు, గరికపాటి రామ్మోహన్ రావు గారు, ఇలా కొంతమంది వ్యక్తులు టీడీపీలో బ్యాక్ అండ్ వర్క్ చేసేవాళ్ళు. నారాయణ గారు రెండు వేల పద్నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల నాలుగు ఈ ఎన్నికలన్నింటిలో కూడా బ్యాక్ అండ్ వర్క్ చేసేవాళ్ళు వీళ్ళందరూ, మనం ఇప్పుడు చెప్పుకున్న వీళ్ళందరూ కూడా.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు వీళ్ళు లేరు. పార్టీకి బ్యాక్ అండ్ వర్క్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. జిల్లాల బాధ్యతలు తీసుకొని జిల్లాల సమన్వయం చేసుకొని ఆ వర్క్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. అందుకని ఆ బాధ్యతలు గల్లా జయదేవ్ గారు కొంత నిర్వర్తించారు, ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు కొంత నిర్వర్తించారు, ఆ క్రమంలోనే దామచర్ల సత్య ఆయన కొంత నిర్వర్తించారు. ఇలా అంటే యాక్టివ్ పాలిటిక్స్లో ఎన్నికల్లో పోటీ చేయని కొంతమంది నాయకులు బ్యాక్ అండ్ పాలిటిక్స్ చేశారు. అట్లా గల్లా జయదేవ్ గారు పోటీ నుంచి తప్పుకున్నారే తప్ప పార్టీ నుంచి తప్పుకోలేదు, రాజకీయాల నుంచి తప్పుకోలేదు. టీడీపీలో యాక్టివ్గా ఉన్నారు. టీడీపీలో ఎన్నికలకు ముందు పార్టీ నాయకులతో కలిసి ఇంటర్నల్ సమీక్షల్లో ఉన్నారు, ఇంటర్నల్ మీటింగ్స్లో ఉన్నారు, ఇంటర్నల్ వర్క్ చేశారు. ఇప్పటికీ ఇంటర్నల్గా పార్టీ నాయకులతో మీటింగ్లు ఉన్నాయి, పార్టీ నాయకులతో కలిసే తిరుగుతున్నారు, రామ్మోహన్ నాయుడు గారితో కలిసి తిరుగుతున్నారు, అచ్చెన్నాయుడు గారితో కలిసి తిరుగుతున్నారు. ఈవెన్ ఈ రోజు కూడా విజయవాడలో ఆ మినిస్టర్లందరితో కలిసే ఉన్నారు. అంటే నేను ఇక్కడ గల్లా జయదేవ్ గారు ఒక ప్లాన్ ప్రకారం బయటకు వెళ్ళారంతే. అది ఆయన పార్టీకి ఉపయోగపడ్డారు, పార్టీ ఆయన్ను వాడుకుంది, ఆయన కూడా పార్టీకి పూర్తిగా ఉపయోగపడ్డారు, పార్టీకి పని చేశారు. ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు కూడా నాలుగు జిల్లాల ఇన్ఛార్జిగా పనిచేశారు, చాలా కీలకమైన వర్క్ చేశారు, చాలా బ్యాక్ అండ్ వర్క్ చేశారు, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఇతర మ్యాటర్స్లో కానీ. గల్లా జయదేవ్ గారికి ఉన్న కొన్ని రిస్ట్రిక్షన్స్ కారణంగా, కొన్ని వ్యాపారపరమైన అంశాల కారణంగా ఆయన ఫ్రంట్ ఎండ్ అంటే ఫ్రంట్ ఎండ్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది, తన ఫేస్ తప్పుకోవాల్సి వచ్చింది, తప్పించాల్సి వచ్చింది. కానీ బ్యాక్ ఎండ్లో ఆయనకు పార్టీ అంటే ఇష్టమే, పార్టీ అధికారంలోకి రావడం ఆయనకు కావాల్సిందే, అందుకని ఆయన చేయాల్సిన పని అంతా చేశారనమాట. సో అంటే చాలామంది గల్లా జయదేవ్ గారి విషయంలో ఇప్పటికీ డౌట్గా ఉన్నారు. ఎందుకంటే ఆయన మళ్ళీ గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఉంటే ఆయన వరుసగా మూడోసారి గెలిచేవాడు, ఆయన కేంద్ర మంత్రి అయ్యేవాడు, ఆయనకు కూడా మంచి అవకాశం వచ్చేదని చాలామంది అనుకుంటున్నారు. సో అవకాశం మిస్ అయ్యాడు అని. యాక్చువల్లీ ఆయన అవకాశం మిస్ అవ్వలేదు, ఆయనే ఒక ప్లాన్ ప్రకారం తప్పుకున్నారు. టీడీపీలో ఇప్పుడు one of the backbone ఆయన, one of the back pillar, key రోల్లో ఉన్నారు ఆయన. ఆయనకేమి పదవి ఇవ్వరు, ఆయనకేమి నామినేటెడ్ పదవి ఇవ్వరు, కానీ ఆయన పార్టీ మనిషే, పార్టీ కోసం పనిచేస్తూనే ఉంటారు, పని చేశారు, చేస్తూనే ఉంటారు. Thank you.